పర్లేదు చెప్పచ్చు మీరు బాగున్నా. Thank you so much. మీ అందరికి తెలిసిందే, సంక్రాంతి పండక్కి అనగనగా ఒక రాజు అని మా సినిమా విడుదలయ్యి, పెద్ద పెద్ద సినిమాలతో విడుదలయ్యి అద్భుతమైన టాక్తో యునానిమస్ సంక్రాంతి బ్లాక్ బస్టర్గా సూపర్ హిట్ అనే వర్డిక్ట్ ఇచ్చారు ఆడియన్స్. సో మా అందరికీ గత నాలుగు రోజులుగా మేము అందరం చాలా చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఎమోషనల్గా ఉన్నాం. ఇటువంటి ఒక ఆనందాన్ని, ఇటువంటి ఒక ఆనందం కేవలం ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు వచ్చి సినిమా చూడడం తప్పితే ఇలాంటిది ఒక సాధ్యమే కాదు. సో ఇంత పెద్ద సక్సెస్, ఇది మామూలు సక్సెస్ కాదు. మా సినిమాలో డైలాగ్ ఉన్నట్టు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు గుర్తుండిపోయే సక్సెస్. సో ఇలాంటి సక్సెస్ కేవలం మా హార్డ్ వర్క్ వల్ల అయితే రాదు అది, ఎందుకంటే అందరూ టాలెంటెడే, అందరూ కష్టపడతాం. దీనికి ఒక డివైన్ ఫోర్స్, దీనికి ఒక ఆ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి బ్లెస్సింగ్స్ ఉంటే కానీ ఇలాంటిది రాదని నేను ఖచ్చితంగా నమ్ముతాను. సో అందుకే మేమందరం ఈ సక్సెస్ని స్వామివారికి కృతజ్ఞతా భావంతో తిరుపతికి దర్శనం చేసుకుందామని వచ్చాం. నిన్న సాయంత్రం తిరుపతిలో దిగాము. నిన్న ఫస్ట్ యాక్చువల్లీ థియేటర్స్కి వెళ్ళాం. తిరుపతిలో థియేటర్స్లో రెస్పాన్స్ చూసి మాకు అసలు నమ్మబుద్ధి కాలేదు. థియేటర్స్ అంతా మొత్తం ఇలా ఊగిపోతున్నాయి నవ్వులతో. నిన్న వీక్ డే కావడంతో మేము తక్కువ ఆడియన్స్ ఉంటారేమో అని వెళ్ళాం, కానీ వీక్ డే నాడు కూడా కంప్లీట్ ఫుల్స్ ఉన్నాయి ప్రతి చోట అనగనగా ఒక రాజుకి. సో ఇంత సక్సెస్ని, ఇంత ఆనందాన్ని పంచడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు ఆ స్వామివారికి, అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకుందామని మేము అందరం వచ్చాము. చాలా చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ తిరుపతితో నా సెంటిమెంట్, ఈ తిరుమలతో నా సెంటిమెంట్, ఇది నాలుగోసారి. నా ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ మొదటి సినిమా విజయవంతం అయినప్పుడు నేను ఫస్ట్ కొండెక్కి పైకి వచ్చాను అనమాట. అప్పటి నుంచి అదొక ఆచారంలాగా అయిపోయింది. ప్రతి సినిమా ఆడియన్స్ బ్లాక్ బస్టర్ అందిస్తున్నారు, స్వామివారు దీవెనలతోటి అది బ్లాక్ బస్టర్ అవుతున్నాయి. సో అందుకే మళ్ళీ వన్స్ అగైన్ స్వామివారి దర్శనం చేసుకొని thank you చెప్పుకుందామని వచ్చాం. మా టీం అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. చాలా చాలా బాగా జరిగింది దర్శనం and we are very very happy. Once again ప్రేక్షకుల దేవుళ్ళకి అందరికీ thank you so much. అనగనగా ఒక రాజుని వంద కోట్ల సినిమా నిన్ననే సాయంత్రం మాకు తెలిసింది, వంద కోట్ల బాక్స్ ఆఫీస్ దా దాటిన సినిమా అని. సో ఇది కేవలం ఆ స్వామివారి ఆశీస్సుతో జరిగింది అని నేను ఖచ్చి ఖచ్చితంగా నమ్ముతాను. సో ఇలాగే ఈ సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలు ఈ ఆనందాన్ని వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మా హీరోయిన్ మీనాక్షి గారు మాట్లాడతారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. మీరు చూశారు కదా ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో సినిమాకి. సో ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్, ఇప్పుడు నాలుగు సినిమాలు సూపర్ హిట్ అయిన తర్వాత ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. సో ఆ ఎక్స్పెక్టేషన్స్కి ఎక్కడా తగ్గకుండా నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉండేలా చూసుకుంటున్నాం. సో నెక్స్ట్ రాబోయే వన్ మంత్లో నెక్స్ట్ టూ ప్రాజెక్ట్స్ అనౌన్స్ చేస్తాను ఖచ్చితంగా.
నమస్తే అండి. జస్ట్ ఇప్పుడే మేము దర్శన్ వచ్చాక ఇక్కడికి వచ్చాను అండ్ చాలా బాగా జరిగింది దర్శన్. ఆ, తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి నా మోస్ట్ ఫేవరెట్ స్వామి అండ్ అది మన సక్సెస్ సెలబ్రేట్ చేసే చేశాక వీవ్ కమ్ here అది బ్లెస్సింగ్స్ కోసం. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్తో అంటే చాలా చాలా హ్యాపీ అండి. ఎ- ఎందుకంటే ఇది లైక్ he said, ఒక మా సినిమా సక్సెస్ అయ్యాక డెఫినెట్గా ఒక define divine blessing and force ఉంటుంది. అండ్ అది మన స్వామి బ్లెస్సింగే. సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషం. మా టీం అందరూ ఇక్కడికి uh, వచ్చాము బ్లెస్సింగ్స్ కోసం. అండ్ మీ అందరూ మా సినిమాకి ఎంత పెద్ద హిట్ ఇచ్చినందుకు thank you, thank you so much, thank you. అవును, నెక్స్ట్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక నాగ చైతన్య గారితో ఒక సినిమా ఉంది, అది ఈ ఇయర్లో రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి ప్రొడక్షన్ హౌసెస్ అనౌన్స్ చేస్తే నేను ఫార్మల్గా అనౌన్స్ చేస్తాను.
అందరికీ
అందరికి నమస్కారం అండి. ఆయన చెప్పినట్టు మాకు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన నుంచి, ఫస్ట్ నుంచి మాకు అన్నీ కలిసి వచ్చినాయి. ఒక డివైన్ ఫోర్స్ మాకు ఉండింది. సో మా అనుకున్నట్టే కంటెంట్ స్ట్రాంగ్గా ఉండింది. కంటెంట్ మీద నమ్మాం, నమ్మి సంక్రాంతికి వదిలేం సినిమా. సో అనుకున్నట్టే ఆడియన్స్ చాలా మంచి సపోర్ట్ చేశారు. అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీతో వచ్చారు. చెప్పినట్టు నిన్న వీక్ డేస్లో కూడా మొత్తం ఫుల్ ఉన్నారు థియేటర్స్లో. ఇప్పుడు కూడా ఎప్- ఎక్కడ ఫోన్ చేసినా టికెట్ లేదు, టికెట్ లేదు అని చెప్తే అది మాకు చాలా హ్యాపీగా ఉంది.
Week days లో కూడా.
వీక్ డేస్లో కూడా టికెట్ లేదంటున్నారు. సో అంత డిమాండ్ ఉంది సినిమాకి. చాలా చాలా హ్యాపీ. సో మొన్న సార్ ఫస్ట్ వంద కోట్లు వచ్చినాయి. సో అందుకే స్వామి గారి ఆశీర్వాదం తీసుకున్నాము. నెక్స్ట్ ఇలాంటి మంచి ప్రాజెక్ట్ ఇవ్వడానికి ఖచ్చితంగా మనం ట్రై చేస్తాం.
మా మా
మనం చేయగలిగింది ఏంటంటే హార్డ్ వర్క్. మా చేతుల్లో ఉన్నది ఎవ్రీథింగ్ మేము చేసాము. నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్ హిట్ అవ్వాలన్నా ఫెయిల్ అవ్వాలన్నా ఒక డివైన్ ఫోర్స్ బ్యాకింగ్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా చాలా ఆ, తీవ్రంగా నమ్ముతాను. సో అలాంటిది every step of the way, from when shooting దగ్గర నుంచి, మేము ఫిల్మ్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి, తర్వాత ఫిల్మ్ని రిలీజ్ చేసిన దగ్గర నుంచి ఆ- ఆ డివైన్ ఫోర్స్ని నేను చూడగలుగుతున్నాను. ఇలా అలా పుష్ చేసుకుంటూ మమ్మల్ని ఆదుకుంటూ అలా మీ వరకు తీసుకొచ్చింది. సో ఆ, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ స్వామివారి బ్లెస్సింగ్స్ కోసం వచ్చాము. చాలా కృతజ్ఞతా భావంతో మేము చాలా గ్రాటిట్యూడ్తో వచ్చాము దట్ ఇంత కాంపిటీషన్లో కూడా మమ్మల్ని ఇలా తీసుకొచ్చి మీ మీ ముందు ఆ, తీసుకొచ్చేలా చేశాడు. అది అది మా అది మా బ్లెస్సింగ్ అంతే. It's a blessing.
అది మామూలు విషయం కాదండి.
అది చాలా
అంటే ఎందుకంటే పండక్కి ఇన్ని పెద్ద సినిమాలు ఉన్నప్పుడు చాలా మంది మమ్మల్ని అడిగారు, అసలు యాక్చువల్లీ ఇన్ని పెద్ద సినిమాల్లో మీది సినిమా కనబడుతుందా, వినబడుతుందా అని. సో అలాంటిది ఇ- ఇంత కాంపిటీషన్ లో కూడా సినిమా నుంచోని ఇంత పెద్ద సూపర్ హిట్ అవడం అనేది అది,
నిల్చోటం కూడా కాదు, హిట్, దాన్ని అంత హిట్ చేసి కలెక్షన్లు వర్షం కురిగి కురిపించడం.
సో అది అది మామూలు విషయం కాదు. అది మేము అందరం చాలా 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 ఆడియన్స్ కి చాలా చాలా thank you చెప్పుకోవాలి. అండ్ స్వామివారికి కూడా చాలా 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 thank you చెప్పుకోవాలి.
గోవిందా
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.